పల్నాడు జిల్లా బస్సు స్టేషన్ నరసరావుపేట మనం చూస్తున్నాం. ఇది మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ప్రారంభోత్సవం చేశారు. ఆనాటి మంత్రి కోడెల శివప్రసాద్ గారు సమక్షంలో నందమూరి తారక రామారావు గారు ఈ బస్ స్టాండ్ని ప్రారంభం చేశారు. నరసరావుపేట బస్సు స్టేషన్ అన్ని ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి బస్సు సర్వీసులు ఉన్నాయి. పల్నాడు ప్రాంతానికి, అదేవిధంగా నరసరావుపేట నుంచి గుంటూరుకి, నరసరావుపేట నుంచి వినుకొండకి, చీరాలకి, ఒంగోలుకి, విజయవాడకి, తెనాలికి, అన్ని ప్రాంతాలకు కూడా నరసరావుపేట నుంచి బస్సు సర్వీస్ ఏర్పాటు చేశారు. ఎప్పుడు రద్దీగా ఉండే పల్నాడు బస్సు స్టేషన్ ఇది. నరసరావుపేట బస్సు స్టేషన్ ఎప్పుడు రద్దీగా కనిపిస్తుంది చూడండి. వినుకొండకు కూడా ఇక్కడ నుంచి ప్రత్యేక బస్సులు ఉన్నాయి, పాసింజర్లు ఉన్నాయి, ఎక్స్ప్రెస్లు ఉన్నాయి, లగ్జరీ బస్సులు కూడా ఉన్నాయి. నరసరావుపేట నుంచి అన్ని ప్రాంతాలకు కూడా బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు. గతం కంటే మిన్నగా మెరుగైన సేవలు చేస్తున్నారు ఆర్టీసీ అధికారులు. ప్రతి ప్లాట్ఫారం మీద ఆ బస్సు సమయపాలన వేస్తున్నారు. ఏ సమయానికి ఏ బస్సు బయలుదేరుతుందనే విషయాన్ని మనం ఈ సమయపాలక సూచీలో చూడవచ్చు అన్నమాట. టైమింగ్స్ అన్నమాట. ఆ టైం ప్రకారం వెళ్తూ ఉంటాయి. చీరాలకి, ఒంగోలుకి, అన్ని ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి బస్సు సదుపాయం ఉంది. ప్రతి అరగంటకు కూడా బస్సులు వెళ్తూ ఉంటాయి. పిడుగురాళ్ళకు ఉన్నాయి. పల్నాడు ప్రాంతానికి చాలా బస్సులు ఉన్నాయన్నమాట. ఇక్కడ పాసింజర్లు, మెట్రో సర్వీసులు, ఎక్స్ప్రెస్ సర్వీసులు, పల్లె వెలుగు పాసింజర్లు అన్ని ప్రాంతాలకి ఇక్కడ నుంచి ఉన్నాయన్నమాట. మార్కాపురానికి కూడా ఇక్కడ నుంచి బస్సు సదుపాయం ఉంది చూడండి. నరసరావుపేట బస్సు స్టేషన్, పెద్దదైన బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. ఎక్కువ మంది మనకి ఇక్కడ రైతులు కనిపిస్తూ ఉంటారు. పిడుగురాళ్ళకు కూడా ఇక్కడ నుంచి ఉంది, మాచర్లకు ఉన్నాయి. ప్రతి అరగంటకి పిడుగురాళ్ళకి బస్ సర్వీస్ ఉందన్నమాట. లగ్జరీ బస్సులు ఉన్నాయి, పాసింజర్లు ఉన్నాయి, పల్లె వెలుగు బస్సులు కూడా ఉన్నాయి. కార్గో సర్వీస్ కూడా ఉంది. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి పార్సెల్ సర్వీస్ అనమాట. మనం సరుకులు అటుగా పంపుకోవడానికి, మనకు రావడానికి కార్గో సర్వీస్ కూడా ఉంది చూడండి. సత్తెనపల్లి బస్సు పాయింట్ ఇది. సత్తెనపల్లికి ప్రతి అరగంటకి ఇక్కడ నుంచి బస్ సర్వీస్ ఉంది. కార్గో సర్వీస్ ద్వారా సరుకులు మనం బట్వాడా చేసుకోవచ్చు అనమాట, ఆర్టీసీ వారి కార్గో సర్వీస్ ద్వారా. మాచర్లకు కూడా ప్రతి అరగంటకి 20 నిమిషాలకి బస్సు సర్వీస్ ఉంది. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఇక్కడ నుంచి బయలుదేరుతూ ఉంటాయి నరసరావుపేట బస్ స్టాండ్ నుంచి.
అన్ని ప్రాంతాలకు కూడా కేంద్ర బిందువుగా నరసరావుపేట బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. పల్నాడు ముఖద్వారంగా అన్ని ప్రాంతాలకి బస్సు సర్వీసులు ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాయి. తెనాలకు కూడా ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి ఇక్కడ నుంచి. వినుకొండకు ఉన్నాయి, ఒంగోలుకు ఉన్నాయి, చీరాలకు ఉన్నాయి, గుంటూరుకు ఉన్నాయి, సత్తెనపల్లికి ఉన్నాయి, మాచర్లకు ఉన్నాయి, మార్కాపురంకు ఉంది, ఒంగోలుకు ఉన్నాయి. అన్ని ప్రాంతాలకు కూడా నరసరావుపేట బస్సు స్టేషన్ ఒక కేంద్ర స్థానంగా మనం చూడవచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న బస్సు స్టేషన్ అనమాట. గతం కంటే మిన్నగా కొన్ని సౌకర్యాలు కల్పించారు. ఇంకా సౌకర్యాలు కల్పించాలని ఆలోచనగా చూస్తున్నారు. ఇక్కడ నుంచి కార్గో సర్వీస్ ప్రత్యేకంగా వెళ్తూ ఉంటాయి. అంటే ప్రతి బస్ స్టాండ్లో కార్గో సర్వీస్ ఉంది. ఇక్కడ కూడా సరుకులు బట్వాడా చేసుకోవడానికి కార్గో సర్వీస్ ద్వారా పంపుకుంటూ ఉంటారనమాట. ఇతర ప్రాంతాలకి బస్సు ద్వారా మనం పార్సిళ్ళు పంపుకోవచ్చు. అలాంటి సదుపాయం నరసరావుపేట బస్ స్టేషన్లో ఏర్పాటు చేశారు. నరసరావుపేటకి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు ఎంతగానో కృషి చేశారు మంత్రిగా ఉండి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరపు కాసు కృష్ణారెడ్డి గారు కూడా ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రస్తుతం అరవింద బాబు గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. తెలుగుదేశం నేత డాక్టర్ అరవింద బాబు గారు నరసరావుపేట శాసనసభ్యులుగా పనిచేస్తున్నారు. నరసరావుపేటలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి సారించారు. నరసరావుపేట పార్లమెంట్ సభ్యులుగా లావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు ఈ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి సారించారనమాట. ఈ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల కోసం గట్టిగానే కృషి చేస్తున్నారు. పార్లమెంట్లో అనర్గళంగా మాట్లాడే యువనేతల్లో ఈయన ఒకరుగా చెప్పుకోవచ్చు మనం. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు యువనేతగా, తెలుగుదేశం నేతగా పార్లమెంట్లో పల్నాడు ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. ఈ విధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పాలి. నరసరావుపేట బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. బస్ స్టాండ్ నుంచి బయటకు వస్తే ఈ విధంగా చూడొచ్చు అనమాట మనం. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు ఇట్లా అన్ని పార్టీల వారు నరసరావుపేటలో ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళే విధంగా ప్రజా సమస్యల మీద నిత్యం పోరాడుతూనే ఉన్నారు. నరసరావుపేట బస్ స్టాండ్ వెలుపలి భాగం మనం చూస్తున్నాం. ఇటు నుంచి వినుకొండ వెళ్ళిపోవచ్చు. వినుకొండ రోడ్డు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. నరసరావుపేట వినుకొండ డైరెక్ట్ మల్లమ్మ సెంటర్కి వెళ్ళిపోవచ్చు ఇటుగా.
మల్లమ్మ సెంటర్, సత్తెనపల్లి రోడ్డుగా వెళ్ళిపోవచ్చు. ఇది వినుకొండ రోడ్డు బస్ స్టాండ్. ఈ సమీపంలోనే తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా మనం చూడవచ్చు. అభివృద్ధి చెందుతున్న నరసరావుపేట బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. ప్రయాణికుల సంక్షేమం కోసం మరిన్ని సేవలు అందిస్తామని ఇక్కడ ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. పల్నాడు ప్రాంతంలో నరసరావుపేట బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు అరవింద్ బాబు గారు అభివృద్ధి పనుల గురించి, నరసరావుపేట పట్టణంలో రోడ్ల గురించి, డ్రైనేజీ గురించి ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఈ ప్రాంత సమస్యల మీద వెంటనే పరిష్కార దిశగా ముందుకు దూసుకుపోతున్నారు అరవింద బాబు గారు. ఈ విధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ ప్రాంతంలో నగరాభివృద్ధికి, నరసరావుపేట మున్సిపల్ అభివృద్ధికి ఎంతగానో పాటుపడుతున్నారని చెప్పాలి. నరసరావుపేట పురపాలక సంఘ పరిధిలో కొన్ని రోడ్లు వేయాలి, సీసీ రోడ్లు. ఆ రోడ్లు కూడా వచ్చే నెలలో ప్రారంభోత్సవం చేసి వేస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లు అక్కడక్కడ గతుకులమయంగా ఉన్నాయి, కొన్ని రోడ్లు వేశారు ఇటీవల కాలంలో. ఈ రోడ్ల సమస్య, డ్రైనేజీ సమస్య త్వరలో పరిష్కారం చేస్తామని చెప్తున్నారు. ఏదైనా సరే ప్రజాప్రతినిధులు అందరూ అన్ని పార్టీల వారు ముందుకు వెళ్ళినట్లయితే నరసరావుపేట పట్టణాభివృద్ధికి కృషి చేసిన వారు అవుతారని ప్రజలు, రైతులు చెప్తున్నారు. అన్ని పార్టీల వారు ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా ప్రజా సంక్షేమం కోసం ముందుకు వెళ్ళినట్లయితే నగరం మరింత అభివృద్ధిగా ముందుకు వెళ్తుందని చెప్పాలి. పల్నాడు కేంద్ర స్థానం గుండా నరసరావుపేటకి మరిన్ని సేవలు అవసరమని చెప్తున్నారు. ఎందుకంటే కాసు కృష్ణారెడ్డి గారు, కోడెల శివప్రసాద్ గారు, ఈ విధంగా హేమహేమల్ నేతలు ఈ ప్రాంతం నుంచి ఎంతో పరిపాలన సాగించారు. ప్రజా సంక్షేమం గురించి ఎంతగానో వారు ఆలోచన చేసి రాజకీయ నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా ముందుకు సాగారు. అదేవిధంగా ప్రస్తుత నాయకులు కూడా మరింతగా ముందుకెళ్లాలని ఇక్కడ రైతులు కోరుతున్నారు. Narasaraopet bus stand centre.